Vijaysai Reddy సంచలనమైనటువంటి ట్వీట్ పెట్టారు. వ్యక్తిగత జీవితంలో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉంది కాబట్టే ఎవరికి ఎవరి ప్రలోభాలకి నేను లొంగలేదని, నాలో ఏ అణువణువున భయం లేదు కాబట్టే రాజకీయ పదవులకి, పార్టీ పదవులకి, చివరికి రాజకీయాలకి కూడా గుడ్ బై చెప్పగలిగాను అంటూ ఆయన ట్వీట్ పెట్టినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గానే vijaysai reddy ఈ ట్వీట్ పెట్టారు అనేటువంటి చర్చ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది. ఈ నేపథ్యంలోనే ఆయన ట్వీట్ వెనక ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
Vijaysai Reddy ట్వీట్ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గా పెట్టారు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఆయన ట్వీట్కి వెనక ఆయన ఉద్దేశం ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇస్తూనే vijaysai reddy ఈ ట్వీట్ చేశారా అంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు. రెండు రోజులు బట్టి అంటే నిన్న మొన్న కొన్ని ప్రెస్ మీట్ల ద్వారా కావచ్చు, లేకపోతే వారి పార్టీ కార్యకర్తల ద్వారా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమావేశాలు పెట్టుకుని జగన్ టూ పాయింట్ ఓ అంటే ఇది చూపిస్తాం భవిష్యత్తులో, అంటే గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు, ప్రజల గురించే పట్టించుకున్నాం, కాబట్టి ఇప్పుడు కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది విషయాలు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పాలనలో జరిగేటువంటి అనేక అంశాల మీద కూడా ఆయన ప్రస్తావన చేశారు. అంటే ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్రం ఏమీ సాధించలేకపోతుంది, ప్రజలు మోసపోయారు, రాష్ట్రం ఏదో అన్యాయం అయిపోతున్న విషయాలు మాట్లాడారు. దానిలో భాగంగానే ఎవరైతే వారి పార్టీని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళ మీద కూడా మాట్లాడుతూ విలువలు, విశ్వసనీయత ఉండాలి, క్యారెక్టర్ ఉండాలి అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదే ఈ మధ్యకాలంలో vijaysai reddy గారు పార్టీ నుంచి వెళ్ళిపోవడం, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వెళ్ళిపోవడంతో మనుషులు నిలబడాలి, క్యారెక్టర్ ఉండాలి, నాయకుడు అనేటప్పటికి మా నాయకుడు అని చెప్పుకునేలా ఉండాలి అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఆయన నిన్న చెప్పడం జరిగింది vijaysai reddy గారి గురించి. దానికి కౌంటర్గా ఈ రోజున vijaysai reddy గారు కూడా ఇందాక మీరు చెప్పినట్టు అవన్నీ క్యారెక్టరు అన్నీ ఉన్నాయి కాబట్టే నేను ఇంత ధైర్యంగా నేను రాజీనామా చేయగలిగాను అనేటువంటి విషయం ఒక కౌంటర్గా ఇచ్చారు. నాకేమనిపించిందంటే కృష్ణ గారు, ఏదో సిద్ధాంతి కౌంటర్కి వేదాంతి ఎన్కౌంటర్లు అన్నట్టుగా అసలు ఆ క్యారెక్టరు లేకపోతే అంటే విలువలు, విశ్వసనీయత, ఒక క్యారెక్టర్ గురించి అర్హత వీళ్ళిద్దరూ మాట్లాడుతుంటేనే పెద్ద కామెడీగా ఉంది.
ఓకే.
ఇప్పుడు అవి వాళ్ళకి ఏవైతే లేవో వాటి గురించి మాట్లాడితే ఎలా? ఇప్పుడు ఉన్న వాటి గురించి మాట్లాడుకుంటే దానికి అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ మాట్లాడటం ఏంటి, దానికి కౌంటర్గానేమో vijaysai reddy గారేమో ఎన్కౌంటర్గా యాని ఒక ట్వీట్ చేయడం ఏంటి, ప్రజలు నవ్వుకుంటారుగా. నేనేమంటున్నానంటే అసలు ఏంటి క్యారెక్టర్ అనడానికి అర్థం వీళ్ళకి తెలుసా?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంత సమావేశంలో లేకపోతే ఆ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో మీకు ఎవరోనో ప్రెస్ ఉండదు, ప్రెస్ని ఎప్పుడు ఆయన మీట్ చేయడు, కానీ ప్రెస్ మీట్ అని పేరు పెడతాడు ఆయన, వింత పదం అది. ఎదురుకుండా ప్రెస్ ఆ ప్రశ్నలు అడిగేవాళ్ళు కనపడరు మనకి. సరే, ఏదో ఒకటి ఒక సమాధానం చెప్పాడు. అన్ని విషయాల్లో వారి హయాంలో జరిగినటువంటి ఈ పెద్దిరెడ్డి భూదందా గురించి కావచ్చు, ఏదైనా ఒక రాష్ట్రంలో గతంలో రానటువంటి కార్యక్రమాలు ఏదైనా ఒక విషయం మాట్లాడా? అన్నీ తన పాలనలో ఏదో అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయి, కూటమి ప్రభుత్వం తర్వాత ఏం జరగట్లేదు, మళ్ళీ ముప్పై సంవత్సరాలు మేము మనమే వస్తున్నాం, ముప్పై సంవత్సరాలు మనమే ఉంటాం. మరి ఈ thirty years thirty years mania mafia mania ఏంటో నాకు అర్థం అవట్లా. అప్పుడేమో why not one seventy five అన్నాడు, అప్పుడు కూడా అలాగే అన్నాడు, మనమే అధికారంలో వస్తున్నాం, థర్టీ ఇయర్స్ మనమే ఉంటున్నాం అని చెప్పేసి అన్నాడు. పాపం చాలామంది నమ్మారు, అందుకని ఆ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అయినా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే మాట అని అంటుంది. కనీసం ఆత్మవిమర్శ చేసుకోకుండా అతను మాట్లాడడం
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత ముఖ్యం అంటూ ఆయన అనడం, ఈరోజు vijaysai reddy గారు దానికి కౌంటర్గా ఇస్తూ రాజకీయాల్లోనే కాదు వ్యక్తిగత జీవితంలోనూ నాకు విలువలు విశ్వసనీయత క్యారెక్టర్ ఉంది కాబట్టి ఎవరికి ఎవరి ప్రలోభాలకి నేను లొంగలేదు అంటూ ఆయన పెట్టడం ఏంటి, ఎలా?
అది అది అంటుంది. అలా కాదు, vijaysai reddy గారి వ్యక్తిగతం, ఆయన క్యారెక్టరు ఏంటో, అతని విధానం ఏంటో, అతని ఆలోచన విధానం ఏంటో అన్నది ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నైతే ఇతను ఏటూగా అతనితో పాటు జైలు జీవితం అనిపించిన వ్యక్తి. వీళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు ఉన్నప్పటి కానించి కూడా ఆ కుటుంబానికి అత్యంత విశ్వాసపాత్రుడు. జ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా vijaysai reddy గారిని బాగా నమ్మిన వ్యక్తి. అతను ఏం చేసినా కూడా నోరు మెదపని వ్యక్తి. వైజాగ్లో అనేకమైన కార్యక్రమాలు చూసాం. వారి కూతురు ఎటువంటి స్థలం ఆక్రమించి కట్టుకుంటే హైకోర్టు కట్టి ఇప్పుడు కొట్టేయమని చెప్పింది, అటువంటి కార్యక్రమాలు చూసాం. అదేవిధంగా vijaysai reddy గారికి సంబంధించినటువంటి బంధువులకు సంబంధించినటువంటి ఫార్మా కంపెనీస్ కావచ్చు, అరవిందో వాళ్ళదే కదా, వాళ్ళకి సంబంధించినటువంటి భూములు ఎటువంటి అక్రమాలు జరిగినా ఓన్లీ ఉత్తరాంధ్రలో ఆరు వేల ఎకరాలు దోశారు. అవన్నీ కూడా కళ్ళ ఇవన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగింది కాదు కదా. ఇప్పుడు కాకినాడ పోర్టులకు సంబంధించి ఆయన కేవీరావు గారు చెప్పారు కదండి, నాకు తుపాకీ పెట్టి మరీ నా ఆస్తులని రాయించుకున్నారని చెప్పేసి అని. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకో తెలియకుండా జరిగిందా అంటే వీళ్ళిద్దరూ అంటే ఇద్దరు తోడు దొంగలు. విచిత్రం ఏంటంటే వాటాలు తెగకపోతే వస్తాయి బయటికి. అది ఎక్కడో చోట ఇప్పుడు ఎక్కడైనా పెద్ద దొంగతనం జరుగుతుందండి కృష్ణ గారు, అది ఏదో అనుకుంటారు పోలీసులు చాకచక్యం వల్ల పట్టుకున్నారనో అదోనో ఇదో అనుకుంటారు. అదేం కాదు, వాళ్ళ వాళ్ళ వాటాలు తెగకపోతే ఎక్కడో చోట బయటకు వస్తాయి విషయాలు. ఆ విధంగా వచ్చినటువంటి ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి పూర్తి అవగాహన ఎవరికన్నా ఉందంటే భారతిరెడ్డి గారి కంటే కూడా vijaysai reddy గారికి ఎక్కువ ఉంటుంది.
అంతే అంటారా? ఓకే.
అతని వ్యాపారం ఏంటి, వ్యాపారంలో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడు, ఏ విధంగా క్విడ్ ప్రోకో వచ్చింది, ఆస్తులు ఏ విధంగా జరిగింది, మొత్తం ఇతను చార్టెడ్ అకౌంట్ కదా,
కిట్ ప్రోకోని ఎలా మేనేజ్ చేయాలి,
మేనేజ్ చేయాలని చేసింది అంతా ఇది ఇతనే కదా. అతను అతనితో పాటు సమానంగా జైలు జీవితం అనుభవించాడు. ఈ రోజున మరి ఇద్దరి మధ్యన ఏ విధమైనటువంటి తేడాలు వచ్చినా, లేకపోతే నువ్వు తిట్టినట్టు నటించు, నేను ఏడ్చినట్టు నటిస్తాను, లేకపోతే నేను కొట్టినట్టు నటిస్తాను, నువ్వు ఏడ్చినట్టు నటించు అని ఏమన్నా ఒక ఒప్పందం చేసుకున్నారేమో. ఇది ఖచ్చితంగా పక్క పక్కాగా ఏదో ఒకటి డ్రామా లేకపోతే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి నీడ vijaysai reddy, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నీడ vijaysai reddy.
అంటే ఇది కూడా రాజకీయ డ్రామాగా చూడొచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్ని పూర్తిగా తెలిసిన వ్యక్తి vijaysai reddy. ఎలా వదులుకుంటాడు? అలా ఈయన ఎలా వదిలేస్తాడు? ఇతని గురించి మొత్తం చరిత్ర అంతా జగన్మోహన్ రెడ్డి గారి గుప్పిట్లో ఉంది.
అంటే ఈ రాజకీయ డ్రామా వల్ల జగన్మోహన్ రెడ్డికి కానీ అలాగే వైసీపీకి కానీ వచ్చేటువంటి ఆ లాభం ఏంటంటే
అంటే ఏమి లేదు, అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంతా.
ఓకే,
ఖచ్చితంగా ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఆయన ఏంటంటే vijaysai reddy గారికి ఎక్కడికెక్కడ ఉచ్చు బిగుస్తుంది వారికి సంబంధించినటువంటి కేసుల్లో.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించాను, లేదా బయటకు వచ్చాను, నేను సామాన్య జీవితం గడుపుతున్నాను, శాంతియుతంగా జీవితం గడుపుతున్నాను అని చెప్పి అతని డైలాగులు వేస్తా బయటకు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పార్టీని ఏదో కాపాడుకుంటున్నట్టు ఈ నాయకులందరికంటే కూడా నాకు కార్యకర్తలే ఇంపార్టెంట్ అని ఒక సందేశం ఇచ్చేలాగా ఆయన డ్రామా ఆడుతుండవచ్చు. అంటే మహా మేధావులండి. ఇప్పుడు vijaysai reddy గారు సీఏ అంటారు, చార్టెడ్ అకౌంటెంట్ కాదంటది, అతను ఒక క్రిమినల్ అకౌంటెంట్, అతనికి దాంట్లో ఆరితేరిపోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తి వీళ్ళిద్దరు డ్రామాలు ఆడుతుంటే ఇప్పుడు ఈయన వచ్చి అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు one point two O two point O. ఏను వన్ పాయింట్ ఓ అంటే ఏంటి చెప్పండి కృష్ణ గారు? వన్ పాయింట్ ఓలో అన్న ఏం చూసాం? చెత్త పన్ను చేసిన చెత్తరెడ్డి. టూ పాయింట్ ఓ అంతా ఏముందండి? చిప్పు పని చేయని చిట్టిరెడ్డి. రోబోలో టూ పాయింట్ ఓలో పేరు అయిపోయిన చిట్టి అంటారు కదా, ఆ రోబోకి పేరు పెట్టాడు రజనీకాంత్ గారు, చిట్టిరెడ్డి మాట. ఇప్పుడు చిప్ పని చేయట్లేదు. ఆ చిప్ పని చేయక ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం అవుతాం, అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థం అవుతాం. అంటే అక్కడ ఎదురుగుండా ఈయన ఏదో పాఠం చెప్తున్నాడు, ఎదురుగుండా నాయకుడికి అర్థం అవుద్ది కదా ఈరోజు మన పరిస్థితి ఏంటి అనేటువంటిది అతను కూడా అర్థం. నేను ఈ సందర్భంగా అంటే అంటే ఒక ఒక్క నిమిషమే, గత ఏడాది కృష్ణ గారు ఇదే రోజు మనకి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో. అప్పుడు బుగ్గన గారు మాట్లాడుతా ఆయన ఏదైతే బడ్జెట్ సమ ఆ ప్రసంగానికి చివరిగా ఒక వివేకానంద గారి వాక్యం కొన్ని చెప్పాడు ఆయన. ఆ వాక్యం మీకు వినిపిస్తాను, కరెక్ట్గా సరిపోద్ది ఇప్పుడు సెట్టింగ్కి. మనం ప్రస్తుతం ఉన్న స్థితికి మనమే బాధ్యులం, మనం భవిష్యత్తులో ఎలా ఉంచాలి ఎలా ఉండాలి అనుకుంటున్నామో అది నిర్ణయించే శక్తి మన చేతిలోనే ఉంది. మనం ఇప్పుడు ఉన్న స్థితి గత చర్యల ఫలితం అయితే భవిష్యత్తులో మనం ఉండబోయేది మన ప్రస్తుత చర్యల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎలా వ్యవహరించాలో తెలుసుకోవాలి అనే వివేకానంద గారి సూక్తి బుగ్గన గారు అసెంబ్లీలో గత ఏడాది ఇదే ఇదే రోజు ప్రస్తావించారు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందిగా, వాళ్ళు చేసిన చర్యల ఫలితమే కదా నూట యాభై ఒకటిలోంచి పదకొండు వచ్చినాయి. మరి ఏ విధంగా వాళ్ళకి మళ్ళీని మళ్ళీ why not seven one seventy five లేకపోతే ముప్పై సంవత్సరాలు మేము ఉంటాం ఏ విధంగా చెప్పగలరంటే కేవలం పార్టీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా అతను చేస్తున్నాడో, ఇతనికి వచ్చినట్టు vijaysai reddy గారికి చుట్టూ ఏదైతే దగ్గర దగ్గరగా ఈ కేసులన్నీ ఉచ్చు బిగించుకుంటున్నాయో వీటి నుంచి తప్పించుకోవడానికే ఇతని డ్రామా ఇతను ఆడుతున్నాడు. ఈ రెండు కూడా డ్రామాలే తప్ప, డైవర్షన్ పాలిటిక్స్ పాలిటిక్సే తప్ప ఇద్దరు కూడా ఇందాక చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి నీడ vijaysai reddy.
ఓకే,
అతని గురించి పూర్తిగా ఇతనికి తెలుసు, ఇతని గురించి పూర్తిగా అతనికి తెలుసు. కాబట్టి వీళ్ళిద్దరు డ్రామాలు ఆడుతున్నారు తప్ప మరొకటి కాదు.
Okay sir, thank you so much.